హాయ్ ఫ్రెండ్స్, ఫస్ట్ టైం అయితే థ్రెడ్ని తిప్పేస్తున్నారు. ఒకసారి ఈ టిప్స్ని ఫాలో అవ్వండి. ఇది రెండు వరుసలు దారం తీసుకోండి, పెద్ద సైజు సూది తీసుకోండి. ఇలా కనుక చేసారంటే ఎన్ని ఎన్ని థ్రెడ్లు అయినా తిప్పేసుకోవడానికి ఛాయిస్ అయితే ఉంది. సైడ్ నుంచి ఈ విధంగా సూదిని ఈ విధంగా తీసుకొని దారం దారంని ఈ విధంగా తీసుకోవాలి. చూసారుగా ఇట్లా. ఇప్పుడు ఇది ముందు నుంచి కాకుండా వెనుక నుండి క్లాత్లోనికి ఈ విధంగా సూది పెట్టేసి దీని గురించి టెన్షన్ పడుతూ ఉంటారు. అలాంటి టెన్షన్ లేకుండా చిన్న సూది కాకుండా పెద్ద సూది తీసుకుంటే చూసారుగా ఫ్రెండ్స్ ఎంత సన్నగా వచ్చేసిందో. ఈ విధంగా చేసుకున్నారనుకోండి చాలా ఈజీగా అయిపోతుంది. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ విధంగా థ్రెడ్ని తిప్పేసుకోవడం అంటే ఈ విధంగా చేస్తే ఫాస్ట్గా వస్తుంది. ఒకసారి ట్రై చేయండి. మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. PVR Souji ఛానల్ని ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. బాయ్.